అందరికీ వందనాలండి. ఇప్పుడున్న కాలంలో మొబైల్ లేకుండా ఉండలేకపోతున్నారు కదా! చిన్న పిల్లలకు మరీ ముఖ్యంగా మొబైల్‌లను అయితే దూరంగా ఉంచాలి. చిన్న చిన్న టిప్స్‌తో పిల్లలకు మొబైల్‌లను ఎలా దూరం చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కొన్ని సంవత్సరాల క్రితం మొబైల్ అనేవి లేవు. స్మార్ట్ ఫోన్లు అయితే అసలే లేని కాలంలో అన్ని పనులు చాలా సులభంగా అయ్యుండేవి. కానీ ఇప్పుడు మొబైల్ లేకుండా ఏ పని అవ్వడం లేదు. అసలు మొబైల్ లేకుండా ఎవరు ఉండడం లేదు కదా! మన పరిస్థితి అయితే చాలా మారిపోయింది. ప్రతి విషయాన్ని మొబైల్లోనే చూడటం అలవాటైపోయింది. టైం కానివ్వండి, క్యాలెండర్ కానివ్వండి, వంట చేయాలన్నా, పాటలు వినాలన్నా, టైం పాస్ కావాలన్నా, లేదంటే ఏదో ఒక రీల్స్ చూడటం కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ అని, యూట్యూబ్ అని, గూగుల్ అని, ట్విట్టర్ అని, ఫేస్బుక్ అని ఒక్కటని కాదు, అన్నిటినీ చూస్తూ మనల్ని మనమే మర్చిపోతున్నాం. ఇక చిన్నపిల్లల విషయానికి వస్తే చాలా జాలిగా అనిపిస్తుంది. చిన్న చిన్న పిల్లలు ఏడుస్తుంటే ఇప్పుడున్న తల్లిదండ్రులు మొబైల్ ఇవ్వడం, వాళ్ళ నేర్పు మాన్పించడం అనేది జరుగుతుంది. పిల్లలు ఏడ్చే కొద్దికి మొబైల్ ఓపెన్ చేసి చూడు చూడు, ఈ బొమ్మలు చూడు, ఇవి చూడు, ఇవి చూడు అని అలా పిల్లలకు దగ్గరుండి తల్లిదండ్రులే అలవాటు చేస్తున్నారు. మొబైల్ రాని కాలంలో కూడా పిల్లలు ఉన్నారు. అంటే మనమే అనుకోండి, మనం చిన్నప్పుడు మనకు మొబైళ్ళు లేవు. మన అమ్మలు, నాన్నలు, మన అమ్మమ్మలే కానివ్వండి, తాతయ్యలు, నానమ్మలు ఇలా మాట్లాడేవాళ్ళు. వాళ్ళు చెప్పే మాటలు వినేవాళ్ళం. వాళ్ళతో రిలేషన్ అనేది చాలా బాగుండేది. వాళ్ళ చిన్నప్పటి విషయాలు మనం తెలుసుకునే వాళ్ళం. వాళ్ళు చెప్పేవాళ్ళు. సమయం అనేది పెద్దవాళ్ళతో ఎక్కువగా గడిపేవాళ్ళం. ఇలా కథల రూపంలో వాళ్ళ జీవితాలన్నీ అలా ఎన్నో విషయాలు మనం మనుషులతోటే బంధాలను అనేది చూసాం. కానీ ఇప్పుడున్న పిల్లలకు అలా లేదు. అసలు ఒంటరి జీవితాలు, అంటే చిన్న కుటుంబాలు ఎక్కువగా పెరిగిపోవడం, జాయింట్ ఫ్యామిలీలు తగ్గిపోవడం, ఇంకా తల్లిదండ్రులు బిజీగా ఉండటం కానివ్వండి, ఓపిక లేకపోవడం కానివ్వండి, ఇంకా స్కూళ్ళ పరిస్థితి కూడా అంతే ఉంది. ప్రతి విషయాన్ని మొబైల్లోనే మెసేజ్లలో పెట్టడము, వాట్సాప్లో అట్లా అన్ని పిల్లలకు మొబైళ్ళతో బాగా అసలు పిల్లల్ని మొత్తం చెడగొట్టడానికి ఈ తరంలో ప్రతి ఒక్కరు కారణమనే చెప్పుకోవచ్చు. ఇక హాలిడేస్ వచ్చాయంటే పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, మొబైల్ పట్టుకొని కూర్చోవడం, పడుకోవడం, చూడటం స్టార్ట్ అయిందంటే ఒకటి డాటా అన్నా అయిపోవాలి, లేదా మొబైల్లో ఛార్జింగ్ అన్నా కంప్లీట్ అవ్వాలి. అప్పుడు కానీ మనం స్పృహలోకి రాము. అందరి పరిస్థితి ఇలాగే ఉంది. మొబైల్ల వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయో మనందరికీ తెలుసు. ఇప్పటికే అనుభవంలోకి వచ్చే ఉంటాయి. ఎందుకంటే మొబైల్ని మనం ఎక్కువగా చూడటం వల్ల కళ్ళు ఇలా పొడిబారడం అనేది గమనించే ఉంటారు కదా. మనం ఎక్కువసేపు రెప్పవాల్చకుండా అలా స్క్రీన్ని చూడటం వల్ల కళ్ళల్లో తేమ అనేది బయటికి పోయి అలా పొడిబారడం జరుగుతుంది. అలా పొడి బారే కొద్దీ ఆ లైట్ మన రెటీనాపై పడి ఆ కంటిలో ఉన్న రెటీనా పాడవడం వల్ల ఫలితంగా కళ్ళు కొంచెం మసగ్గా కనిపించడం. చిన్న చిన్న పిల్లలకే ఇప్పుడు కళ్ళజోడు అనేది సహజమైపోయింది కదా. మన జనరేషన్కు ఇంకా కళ్ళజోడు చాలా వరకు రాలేదు, మన అమ్మలకు కూడా రాలేదు, మన అమ్మమ్మలకు కూడా రాలేదు. కానీ మన పిల్లలకు కళ్ళజోడు వచ్చాయి. 10 మంది పిల్లల్లో కనీసం 6 కళ్ళజోడుతోనే చదవడం, రాయడం, జీవించడం అనేది జరుగుతుంది. ఇది మీరు గమనించే ఉంటారు కదా. మొబైల్ల ప్రభావం కేవలం కళ్ళపైన పడి ఆగిపోవడం లేదు. చిన్నపిల్లలకు మాటలు రావడం కూడా ఆలస్యం అవ్వటానికి కారణం మొబైల్ చూడటం అని చాలా సర్వేలో తేలింది. వారి లేలేత మెదడు పైన ప్రభావం పడి పిల్లల్లో సరైన ఎదుగుదల కూడా లేకుండా పోతుంది. చదువుకునే పిల్లల్లో క్రియాశీలత కూడా తగ్గింది. వారికి సొంతంగా చేయడానికి ప్రాజెక్ట్ వర్క్ ఇస్తే మన పిల్లలు ఆలోచన నేరుగా గూగుల్కో చాట్ జీపీకో వెళ్తుంది. ఫలితంగా మెదడు మొద్దుబారడం. ఇక పెద్దవాళ్ళైతే డ్రైవింగ్లో కూడా భుజం పైన ఫోన్ పెట్టుకొని మాట్లాడుతూ వెళ్తారు. సగం కాన్సన్ట్రేషన్ మాటల్లో ఉంటుంది, సగం డ్రైవింగ్లో ఉంటుంది. ఎంత ప్రమాదం! పైగా భుజం నొప్పి కూడా తప్పకుండా వస్తుంది. మెడ నొప్పి, భుజం నొప్పి, నడుము నొప్పి ఇవన్నీ మనకు సహజమైపోయాయి కదా. వీటన్నిటి ప్రభావంతో తలనొప్పి కూడా భరించాల్సి వస్తుంది. ప్రస్తుతం స్కూళ్ళు కూడా ఆటలు తక్కువ, చదువులు ఎక్కువ. అసలు గ్రౌండే లేని స్కూళ్ళు కోకొల్లలుగా ఉన్నాయి కదా. ఈ చిన్న చిన్న టిప్స్తో పిల్లలకు మొబైల్లను ఎలా దూరం చేయాలో చూద్దాం. వీడియో మొత్తం చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి ప్లీజ్. పిల్లలకు అవసరాన్ని మించి మొబైల్ ఇవ్వకూడదు. ఒకవేళ ఇవ్వాల్సి వచ్చినా కూడా సమయాన్ని కేటాయించాలి. అంటే ఒక 10 నిమిషాలు, 15 నిమిషాలు, ఆ తర్వాత నేను మొబైల్ తీసుకుంటా, నేను అడగకపోయినా మీరే మాకు ఇచ్చేసేయాలి అని ఇట్లాంటి రూల్స్ పెట్టాలి. హాలిడేస్ ఉన్న సమయంలో వారితో ఎక్కువ సమయాన్ని మనం గడపాలి అంటే ఏదో ఒక విషయం చెప్పడం, మన పురాణాలు కానివ్వండి, లేదంటే చిన్నప్పటి రోజులను కానివ్వండి, లేదంటే మనకు తెలిసిన కొన్ని కొన్ని కథలు కానివ్వండి, ఇలాంటివి చెబుతూ వాళ్ళకు కొంచెం టైం పాస్ చేయడం అనేది బెటర్. ఖాళీ సమయం దొరికినప్పుడు పిల్లలకు ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటే కాంపిటీషన్ పెట్టాలి. మీరు ఈ డ్రాయింగ్ వేయండి, ఈ ఫ్లవర్ని ఇలా ముగ్గుగా వేయండి, లేదా ఏదన్నా ఒక మీకు వచ్చిన డ్రాయింగ్ వేయండి, ఎవరికి బాగా వస్తుందో వాళ్ళకు మంచి గిఫ్ట్ ఇస్తాను. పిల్లలు డ్రాయింగ్ ఎలా వేసినా సరే అందరికీ గిఫ్ట్ ఇవ్వాలి. కానీ అందరికంటే బెటర్గా వేసిన వాళ్ళకు కొంచెం ఏదన్నా ఎక్కువగా ఇవ్వడం అనేది చేయాలి. ఎందుకంటే పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి కానీ డిస్కరేజ్ చేయొద్దు. నిద్రపోతున్న సమయంలో మొబైల్లను చాలా దూరంగా పెట్టడం ఉత్తమం. డాటా ఆఫ్ చేసి పెట్టడం మరీ ఉత్తమం. వీలైతే పిల్లలతో పాటు మనము ఆడుకోవాలి ఒక అరగంట కానీ. హాలిడేస్ ఉన్న సమయంలో పిల్లల్ని గుడికి తీసుకెళ్లడం బాగా తగ్గిపోయింది. సినిమాలకు అలా వెళ్తారు కానీ గుడి కంటే పిల్లల్ని అసలు తీసుకెళ్లరు. అలా పిల్లల్ని తీసుకెళ్లడం వల్ల మంచి వాళ్ళకు ఒక టైం పాస్ అవుతుంది, ప్రశాంతంగా ఉంటుంది, దైవ దర్శనం ఉంటుంది. పిల్లలకు మన సనాతన ధర్మం పైన ఒక అవగాహన, దైవం పైన భక్తి అనేది ఏర్పడుతుంది. సమయం దొరికినప్పుడు మార్కెట్లకి పిల్లల్ని తీసుకెళ్లడం ఉత్తమం. ఇలాంటి చిన్న చిన్న అలవాట్లతో పిల్లల నుండి మనం మొబైల్ చూడటం అనేది తగ్గించవచ్చు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా. మన ఆరోగ్యం కాపాడుకోవడం కోసం, మన పిల్లల్ని మొబైల్ నుండి రక్షించుకోవడం కోసం ఈ చిన్న టిప్స్ ఫాలో అవ్వండి. ఇవన్నీ చాలా సులభమైన మార్గాలే కదండి. అందుకని పిల్లలకు ఇలాంటి వాటి.